ఏవండి, బయటికి ఎక్కడికైనా వెళ్దామండి, ఇంట్లో ఉండి బోరు కొడుతుందండి.
ఎక్కడికి వెళ్దాం?
ఎక్కడికైనా.
సరే, నీకు ఆప్షన్స్ చెప్తాను, అందులో ఏది కావాలో సెలెక్ట్ చేసుకో.
ఉం, ఉం,
ఒకటి సినిమాకి వెళ్దాం, రెండు షాపింగ్కి వెళ్దాం, మూడు రెస్టారెంట్కి వెళ్దాం, నాలుగు లాంగ్ డ్రైవ్కి వెళ్దాం, ఐదు జూకి వెళ్దాం, ఆరు రీసార్ట్కి వెళ్దాం, ఏడు మీ ఇంటికి వెళ్దాం, ఎనిమిది మా ఇంటికి వెళ్దాం, తొమ్మిది ఇంట్లోనే ఉందాం. ఓకేనా? సరే, ఈ తొమ్మిదిట్లో ఏ ఆప్షన్ ఒక ఆప్షన్ ఒక లెటర్ నేను మనసులో అనుకో, దాన్ని మూడుతో గుణించు, దానికి ఇంకో మూడు కలుపు,
ఉం, అనుకున్నానండి. గుణించానండి. కలిపానండి.
దాన్ని ఇంకా మళ్ళా మూడుతో గుణించు.
గుణించానండి.
ఇప్పుడు రెండు అంకెల సంఖ్య వచ్చింది కదా, రెండింటిని కలుపు, ఒక లెటర్ వస్తుంది. అంటే ఇప్పుడు పదమూడు వచ్చింది అనుకో, ఒకటి మూడు అంటే నాలుగు వస్తుంది.
ఆ,
అలాగే రెండు అంకెల సంఖ్యని కలుపు.
ఇప్పుడు కలిపానండి, ఒక అంకె వచ్చిందండి.
ఇందాక చెప్పిన తొమ్మిది ఆప్షన్లకి ఏ దాంతో మ్యాచ్ అవుతుంది అది చెప్పు. మీరు ఒకసారి కలిపి చూడండి, ఏది వచ్చిందో చూడండి. ఆప్షన్ ఏదో ఇక్కడ కామెంట్ చేయండి.